Taste Daily. Taste the Daily.
Immadi Ravi cinema కంటెంట్ను piracy చేయడమే కాకుండా పోలీసులకే సవాల్ విసిరాడు. కానీ అతని దూకుడు ఎక్కువ కాలం నిలవలేదు. ఎరక్కపోయి హైదరాబాద్ వచ్చాడు. ఇప్పుడు అడ్డంగా ఇరుక్కుపోయాడు. అతని పైరసీ సామ్రాజ్యానికి సంబంధించి కూపీ లాగుతున్నారు సిసిఎస్ పోలీసులు. రవి ఎపిసోడ్లో హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అతని నెట్వర్క్, పైరసీ సామ్రాజ్యంపై ఫోకస్ పెట్టారు. ఇప్పటికే ఐబొమ్మ, బప్పం వెబ్సైట్లు బ్లాక్ చేయించారు పోలీసులు. రవిని వారం రోజుల కస్టడీకి కోరనున్నారు పోలీసులు. రేపు నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ను దాఖలు చేయబోతున్నారు. కూకట్పల్లి రెయిన్బో విస్టా అపార్ట్మెంట్లో రవిని అరెస్ట్ చేశారు పోలీసులు. ఎన్ బ్లాక్ 1903 ఫ్లాట్లో కంప్యూటర్లు, హార్డ్ డిస్క్ల్ని స్వాధీనం చేసుకున్నారు. హార్డ్ డిస్క్లో ఉన్న సమాచారాన్ని విశ్లేషించే పనిలో పోలీసులున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ కేసుల విచారణతో ఇమ్మడి రవి ఆట కట్టినట్టయింది. iBomma వెబ్సైట్లో రెగ్యులర్గా ఐఎక్స్ బెట్ లాంటి యాప్స్ ప్రకటనలున్నాయి. ఐబొమ్మలో నెల నెలా సినిమాలు చూస్తున్నారు 35 నుంచి 40 లక్షల మంది. సినిమా ప్రేక్షకుల్ని బెట్టింగ్ ఊబిలోకి దించేందుకే ఐబొమ్మ రవితో బెట్టింగ్ యాప్స్ నిర్వాహకులు డీల్స్ కుదుర్చుకున్నట్టు తెలుస్తోంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ తోటి కోట్లకు కోట్లు సంపాదించాడు రవి. యాప్స్ నిర్వాహకులు రవి మధ్య భారీ లావాదేవీలు జరిగినట్టుగా గుర్తించారు. డబ్బు ఇంకా ఎక్కడెక్కడ దాచాడు అనే దానిపైన కూడా పోలీసులు ఫోకస్ చేశారు. ఇమ్మడి రవి అరెస్ట్ సమాచారం తెలిసి ఆశ్చర్యానికి లోనవుతున్నారు రెయిన్బో విస్టా అపార్ట్మెంట్ వాసులు. అతను ఇక్కడే పెద్దగా ఉండేవాడు కాదు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్పుకుంటూ ఉండేవాడు అంటున్నారు అసోసియేషన్ ప్రెసిడెంట్ టిఎస్ రెడ్డి.
ఇది చాలా దురదృష్టకరమైన విషయం. మా కమ్యూనిటీ ఇప్పుడు ఏమవుతుంటే ఇంత పెద్ద 2500 ఫ్లాట్స్ ఉన్నాయి ఇక్కడ. 2500 ఫ్యామిలీ వాళ్ళ రికార్డు కానీ వాళ్ళ యాంటిసిడెంట్స్ కానీ వాళ్ళని గమనించడం కానీ జరగడం అంత ఈజీగా జరగదు. సాధారణంగా ఎక్కడైనా అనుమానం వస్తే చేస్తాం, వాళ్ళు ఫాలో అవుతాం అది. సో దురదృష్టకరమైన విషయం ఇది.
అండ్ ఆయన ఫ్రాన్స్ నుంచి మొన్న శుక్రవారం వచ్చారు. ఆ తర్వాత సైబర్ క్రైమ్ పోలీసులు వచ్చారు, అరెస్ట్ చేశారు. అంతకంటే ముందు అతను ఇక్కడే ఒక్కడే ఉండేవాడా, లేకపోతే ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినటువంటి విషయాన్ని సెక్యూరిటీ మీ దృష్టికి ఏమైనా తీసుకురావడము ఇలాంటివి ఏమైనా జరిగాయా?
అలాంటివి ఏమి జరగలేదు. ఎందుకంటే చెప్పాను కదా, మా రికార్డు ప్రకారం ఆయన ఒక్కడే ఉంటున్నాడు. ప్రతి ఏమవుతుంటే వెహికల్స్లో మూవ్ అయ్యే వాళ్ళను వెహికల్ స్టిక్కర్ ఉండి వెహికల్ పాస్ ఉంటే ఆటోమేటిక్గా అలౌ చేస్తాడు సెక్యూరిటీ, వాళ్ళు చెక్ చేయరు. అందులో వేరే వాళ్ళని తీసుకొచ్చినా కూడాను ఏం తీసుకొచ్చుకున్నా కూడాను వాళ్ళు చెక్ చేయరు. అనుమానం వస్తే తప్ప, ఏదైనా ఎవరైనా కంప్లైంట్ చేసి ఫలానా వాళ్ళు చేస్తున్నారని చెప్తే తప్ప తెలియదు. ఇందులో మేము చాలామందికి చెప్తుంటాం నైబర్స్కి, please, please keep watch on your neighbours, their movements అని. ఎక్కడైనా వచ్చి చెప్పినప్పుడు జనరల్గా చూస్తాం మేము. అది ఓనరు కాకుండా ఈవెన్ టెనెంట్ అయినా కూడాను పాస్ ఉండి మనకి రెగ్యులర్ అయితే వాళ్ళ కారుకు స్టిక్కర్ ఉంటుంది, లేదా స్కూటర్ కానీ స్టిక్కర్స్ ఉంటాయి కాబట్టి ఆ స్టిక్కర్ ఐడెంటిఫికేషన్తో అలౌ చేస్తారు. సో పర్సనల్ ఐడెంటిటీ అనేది ఎవరికి ఎవరు జరగదు. అదొకటి. అది కాకుండా చాలామంది రెసిడెంట్స్, ఓనర్స్ కానీ టెనెంట్స్ కానీ వాళ్ళ డేటా ఇవ్వడానికి సుముఖం చూపించలేదు. మేము ప్రయత్నం చేసాం, మాస్టర్ డేటా కలెక్ట్ చేయాలి అందరి దగ్గర నుంచి అని. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్, పర్టికులర్లీ ఇప్పుడున్న స్టేటస్ ఏంటంటే మన దేశ భద్రత కానీ ఏది చూసుకున్నా కూడా ప్రతి ఎవరు ఉంటున్నారు, ఏమిటి, వాళ్ళ యాంటిసిడెంట్స్ ఏంటి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసుకోవడం చాలా అవసరం అది. కానీ చాలామంది సుముఖత చూపరు.